కాసేపట్లో ప్రకాశం బ్యారేజ్ వద్ద ఇరుక్కున్న బోట్ల వెలికితీత పనులు ప్రారంభం కానున్నాయి. ప్రకాశం బ్యారేజ్ వద్ద ఇరుక్కున్న బోట్లను లాగేందుకు కొత్త ప్లాన్ ని సిద్ధం చేశారు. ఆపరేషన్ డిని అమలు చేయనున్నారు అధికారులు. ఆపరేషన్ డిలో భాగంగా ఏర్పాట్లు చకచకా జరుగుతున్నాయి. 2 కార్గో బోట్లకు ఇనుప గడ్డలను ఏర్పాటు చేశారు. వాటర్ లోడింగ్ ప్లాన్ అమలు చేసి రెస్క్యూ ఆపరేషన్ మొదలు పెట్టనున్నారు. బోట్లను గొల్లపూడి వైపు లాక్కెళ్లే ప్రయత్నాలను ప్రారంభించనున్నారు అధికారులు. కాసేపట్లో ప్రకాశం బ్యారేజ్ వద్ద ఇరుక్కున్న బోట్ల వెలికితీత పనులు ప్రారంభం కానున్నాయి. ప్రకాశం బ్యారేజ్ వద్ద ఇరుక్కున్న బోట్లను లాగేందుకు కొత్త ప్లాన్ ను సిద్ధం చేశారు. ఆపరేషన్ డిను అమలు చేయనున్నారు అధికారులు. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా రీజనల్ కోఆర్డినేటర్ రాజేష్ అడిగి తెలుసుకుందాం లైవ్ ద్వారా. రాజేష్,
శ్వేత, ప్రకాశం బ్యారేజీ దగ్గర బోట్లు ఏవైతే 6 రోజుల క్రితం వరదల ప్రభావంతో కొట్టుకొచ్చి ప్రకాశం బ్యారేజీని ఢీకొన్నాయో ఆ బోట్లు వెలికి తీసే ప్రక్రియను అధికారులు 6 రోజుల నుంచి కొనసాగిస్తున్నారు. అయితే 6 రోజులుగా ఎన్ని రకాలుగా ప్రయత్నించినా కానీ ప్రకాశం బ్యారేజీ సమీపంలో ఉన్న బోట్లు వెలికి తీయటం విషయంలో అనేక ప్రయత్నాలు చేసినా కానీ విఫలమయ్యారు. ఇప్పుడు ప్రస్తుతం ఇప్పటి వరకు చూసుకుంటే operation A, operation B, operation C విధానాలతో రకరకాల వ్యూహాలతో ఆలోచనతో బోట్లు వెలికి తీసే పని చూశారు. అయితే ఎక్కడా కూడా దానివల్ల ప్రయోజనం కనపడలేదు. అయితే ఇప్పుడు చూసుకుంటే ఆపరేషన్ డి పేరుతో మరో విధానంలో బోట్లు ఏవైతే ముందు బ్యారేజీ ఢీకొన్న బోట్లు ఉన్నాయో ఆ బోట్లను తీసుకెళ్లే ప్రక్రియ మొదలుపెట్టారు. అయితే మరి కాసేపట్లో ఆ ప్రక్రియ కూడా ప్రారంభం కానుంది. అయితే ప్రస్తుతం చూసుకుంటే 2 కార్గో బోట్లు బోట్లకు మధ్యలో ఇనప గడ్డలను ఏర్పాటు చేసి వాటర్ లోడింగ్ ప్లాన్ అమలు చేసి ఈ రిస్క్యూ ఆపరేషన్ చేయనున్నారు. అయితే ఈ విధానం చూసుకుంటే పూర్వంలో చూసుకుంటే కావడి సిస్టమ్ అనేది కావడి ద్వారా నీటిని ఎట్లా చెరువుల నుంచి తీసుకొస్తారో అదే మాదిరిగా కావడి పద్ధతిలో ఈ బోట్లని ముందుకి లాక్కెళ్లే ప్రక్రియను కొనసాగిస్తున్నారు. అయితే ఈ ప్రక్రియ మరో ఒక అరగంటలో ప్రారంభం కానుంది. ఇప్పటికే దాదాపు పూర్తిగా 2 బోట్లకు మధ్యలో ఏవైతే గడ్డర్లు ఏర్పాటు చేశారో ఈ గడ్డర్లకి నీటిలో మునిగి ఉన్నాయి. ఇప్పుడు మనం విజువల్స్ లో చూస్తున్నాం, ప్రస్తుతం నీటిలో మునిగి ఉన్న బోట్లకి ఆ గడ్డలకి చైన్స్ వేసేసి పూర్తిగా చేశారు. అయితే వీటన్నిటిని కూడా ముందుకు లాక్కెళ్లే క్రమంలో ఎంతవరకు సఫలీకృతం అవుతుందనేది చూడాలి. అయితే ప్రస్తుతం చూసుకుంటే అధికారులు అయితే మటుకు ఇప్పటికీ 4 రకాలుగా 4 ప్లాన్లు అమల్లోకి తీసుకొచ్చి, అయితే 4 ప్లాన్లు కూడా ప్రస్తుతం 4వ ప్లాన్లు అమలు చేస్తున్నారు. ఇప్పటివరకు చేసిన 3 ప్లాన్లు పూర్తిగా విఫలం అవటం, ఈ 4వ ప్లాన్ ఖచ్చితంగా ఫలించిద్దనే ఆలోచనలో ఉన్నారు. అయితే ఏది చేసినా అధికారులు ముఖ్యంగా తీసుకోవాల్సిన ఏదైతే బ్యారేజ్ ఉందో ఈ బ్యారేజీకి ఎటువంటి ఇబ్బంది లేకుండా బ్యారేజీకి అంచున ఉన్న ఈ పడవలను బయటికి తీసే ప్రక్రియలో ఎక్కడ ఏ చిన్న పొరపాటు జరగకుండా ముందుకు తీసుకెళ్తారని మాత్రమే దృష్టి సారించారు. ఒక రోజు ఆలస్యమైనా పూర్తిగా ఎక్కడ ఏ ఇబ్బంది లేకుండా ఈ వెలికి తీసే క్రమంలో ఎక్కడ డ్యామేజ్ లేకుండా చూడటమే ముఖ్య ఉద్దేశం అనేసి అధికారులు కూడా స్పష్టం చేస్తున్నారు. అయితే దాదాపు ఇవాళ 6వ రోజు ఈ వెలికి తీసే పనులు మొదలుపెట్టి ఈ 6 రోజుల నుంచి కూడా రకరకాల ప్రయత్నాల్లో అధికారులు ఇప్పటికీ ప్రారంభం చేసి ఇప్పటికీ 4 రకాలుగా ప్రయత్నం చేశారు. అయితే ప్రస్తుతం బ్యారేజ్ దగ్గర 4వ విధానంలో బోట్లు వెలికి తీసే పనిలో అధికారులు అన్నారు. దీంతో దాదాపు ఈ 4వ విధానంలో 47 మంది సిబ్బంది పాల్గొన్నారు. ఈ 47 మంది సిబ్బంది ఆధ్వర్యంలో ఈ 2 మరబోట్లు ద్వారా బోట్లను బయటకు లాగే ప్రక్రియ మొదలు పెడుతున్నారు. మరి కొద్దిసేపట్లో అయితే ఇది ఎంతవరకు ముందుకెళ్తుంది అనేది చూడాల్సి ఉంది. శ్వేత,
రాజేష్, అయితే ప్రస్తుతం మీరు అన్నట్లుగా గత 6 రోజులుగా దీనికి సంబంధించి ట్రై చేస్తున్నారు. ఆపరేషన్ డిలో భాగంగా ఆల్మోస్ట్ ఇనుప వాటిని కూడా ఏర్పాటు చేశారు. సో దానికి సంబంధించి ఇది ఎంతవరకు కొనసాగే అవకాశం ఉంది, ఎంత మేర సక్సెస్ అయ్యే అవకాశం ఉంది, ఇందులో కూడా ఏమైనా సాంకేతిక లోపాలు కానీ ఇంకేదైనా ప్రాబ్లమ్స్ వస్తే నెక్స్ట్ ఎలాంటి ప్లాన్ రెడీ చేయబోతున్నారు?
ఆపరేషన్ డీకి ముందుగానే అనేక సాంకేతిక పరికరాల సహాయంతో వెలికి తీసి బోట్లను కత్తిరించి బయటికి లాగాలనే ఆలోచనలో కూడా చేశారు. అయితే అటువంటి ప్రక్రియను చేసినప్పటికీ కూడా ఎక్కడా కూడా అది వర్కౌట్ అవ్వలేదు. అయితే దీంతో పాటు కూడా చూసుకుంటే ఇప్పుడు ఏదైతే ఫైనల్గా ఆపరేషన్ డి అంటున్నాం, ఆపరేషన్ డి అయితే మాత్రం ఖచ్చితంగా మనం సక్సెస్ అవుతాం అనేసి మటుకి రిటైర్డ్ ఇరిగేషన్ అధికారులు, అదేవిధంగా సీనియర్ సిటిజన్స్ కూడా ఏంటంటే పూర్వం నుంచి వచ్చే విధానం కావడి విధానంలో కావడి కట్టుకొని ముందుకు వెళ్తే ఖచ్చితంగా బోట్లు ముందుకు సాగుతాయి. ఎటువంటి క్రేన్లు తెచ్చి మీరు పైకి లేపి పైనుంచి తీసుకెళ్లాలంటే అసంభవం. 100 టన్నులున్న బోట్లని ఒక్కసారిగా మీరు క్రేన్ల సహాయంతో 2 కావచ్చు, 4 కావచ్చు, 4 క్రేన్లు కావచ్చు, ఎన్ని క్రేన్లు పెట్టినా కానీ నీటిలో ఏదైతే మునిగిపోయిందో 100 టన్నుల బరువున్న క్రేన్లు నీళ్ళు మునిగిపోయి ఉన్నాయో ఆ మునిగిపోయిన క్రేన్లు పైకి లేపి ముందుకు తీసుకెళ్ళటం కన్నా కానీ కావడి విధానంతో నీటిలోనే ముందుకు లాక్కెళ్తే వర్కౌట్ అవుతుందనేసి అధికారులు, రిటైర్డ్ అధికారులు, ఇరిగేషన్ అధికారులు, అదేవిధంగా సీనియర్ నైపుణ్యులు ఏదైతే మత్స్యకార సంఘాల్లో ఉన్నారో ఈ మత్స్యకార సంఘంలో కూడా నీటిలో ఉన్న బరువు, అదేవిధంగా పడవలో ఉన్న బరువు చూసుకుంటే వీటన్నిటి వ్యత్యాసంలో ముందుకు సాగాలి. ఈ పూర్తి స్థాయిలో పడవలను బయటికి తీయాలంటే ఎక్కడ ఏ డ్యామేజీ లేకుండా చేయాలంటే ఈ విధానం ఫలిస్తుందనే ఆలోచనతో అనేక సూచనల మేరకు ఈ విధానాన్ని ప్రారంభించబోతున్నారు. అయితే పూర్తిగా మరో 2-3 గంటల్లో అసలు బోట్లు బయటికి వెళ్ళగలుగుతాయా లేవా, లేదంటే నెక్స్ట్ ఆపరేషన్ డి తర్వాత ఏం చేయనున్నారు అధికారులు తెలుస్తుంది. Shweta.
Right Rajesh, thank you.